గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. andhrajyothi దినపత్రిక దోస్తు నోటిఫికేషన్ జారీ. డిగ్రీ కోర్సుల్లో ప్రవేశాలకు నేటి నుంచి దరఖాస్తులు, 10 నుంచి తొలి విడత వెబ్ ఆప్షన్లు, 29న సీట్ల కేటాయింపు. దోస్తు నోటిఫికేషన్ని విడుదల చేస్తున్న ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి, శ్రీదేవసేన. ఇంటర్మీడియట్ ఫలితాలు వెల్లడైన సందర్భంగా ఈ విధంగా ఇక్కడ డిగ్రీ ప్రవేశాలకు గాను దోస్తు నోటిఫికేషన్ విడుదల చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ దానికి సంబంధించి పరీక్ష, దానికి సంబంధించి అప్లికేషన్ దరఖాస్తుకు సంబంధించి ఇక్కడ రుసుము 200గా విధిస్తూ ఈ విధంగా బాలకృష్ణారెడ్డి దోస్తు నోటిఫికేషన్ విడుదల చేస్తున్న ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి శ్రీ దేవసేన. విధంగా ఇక్కడ దోస్తు డిగ్రీ ప్రవేశాలకు ఈ విధంగా నోటిఫికేషన్ జారీ చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ చదువుకునే వాళ్ళు ఈ విధంగా డిగ్రీకి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఇక్కడ వార్త చూడొచ్చు. 10 నుంచి తొలి వెబ్ ఆప్షన్లు అన్నట్టుగా చూడొచ్చు. 10వ తారీఖు నుంచి మే 10 నుంచి ఇక్కడ దరఖాస్తులు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు అప్లికేషన్. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్. రిజర్వేషన్లపై 50% పరిమితిని తొలగించండి. సామాజిక ఆర్థిక విద్యా రంగాల్లో వెనుకబాటుతనం గుర్తింపునకు కులగణన జరపండి. తెలంగాణ నమూనానే దేశానికి ఆదర్శం కావాలి. ప్రైవేటు సంస్థల్లోనూ కోటా కోసం చర్యలు చేపట్టాలి. బీహార్ ఎన్నికల కోసమే కులగణనపై ప్రకటన. మోడీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. పహల్గాంపై ఇంకెంతకాలం మౌనం? సిడబ్ల్యూసి కులగణనపై గతంలో మా డిమాండ్ను వ్యతిరేకించారు. రాహుల్ ఒత్తిడి వల్లే దిగివచ్చారు. ఈ క్రెడిట్ పూర్తిగా రాహుల్ గాంధీదే, ఖర్గే. విధంగా ఇక్కడ సిడబ్ల్యూసి సమావేశం ఏర్పాటు చేసినట్టుగా చూడవచ్చు కాంగ్రెస్ అధిష్టానం. ఈ విధంగా ఇక్కడ దీంట్లో ముఖ్య నేతలు ఈ విధంగా మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ హాజరైనట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా cmrevanthreddy కూడా పాల్గొన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ విధంగా కులగణనను త్వరిత చేపట్టాలి, దేశవ్యాప్తంగా చేపట్టాలి. ఈ విధంగా ఇక్కడ మేము రాహుల్ గాంధీ పోరాటం వల్లనే ఈ విధంగా పార్లమెంట్లో పదే పదే దీని గురించి వాదించడం వల్లనే ఈ విధంగా బీజేపీ నిర్ణయం తీసుకుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పంజాబ్లో ఎలక్షన్ల వల్ల బీహార్ రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగానే ఈ నిర్ణయం వెలువడించినట్టుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం వెలువడించింది. లేదంటే ఈ ఇప్పట్లో కులగణన మాట మాట ఎత్తకపోవు అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానం మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బీజేపీ మోడీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదన్నట్టుగా కాంగ్రెస్ అధిష్టానం తెలియజేస్తుంది. ఈ విధంగా ఇక్కడ అదేవిధంగా ఇంకా ఎన్ని రోజులు పహల్గాం దాడిపై ఇంకా కఠిన చర్యలు తీసుకోరు, ఇంకా ఎన్ని రోజులు ఆలస్యం చేస్తారు అన్నట్టుగా వెంటనే పాక్పై తక్షణ కఠిన చర్యలు తీసుకోవాలని, తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలన్నట్టుగా కాంగ్రెస్ అధిష్టానం కోరుతున్నట్టుగా చూడొచ్చు బీజేపీ ప్రభుత్వం.
తెలంగాణలో జరిగినట్లుగా దేశమంతటా సామాజిక, ఆర్థిక, విద్యాపరంగా వెనుకబాటుతనాన్ని నిర్ధారిస్తూ కులగణన జరిపించాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సిడబ్ల్యూసీ డిమాండ్ చేసింది. కులగణన విషయంలో తెలంగాణ నమూనానే దేశవ్యాప్తంగా అమలు చేయాలని కోరింది. ఈ మేరకు శుక్రవారం ఇక్కడ జరిగిన సిడబ్ల్యూసీ సమావేశంలో తీర్మానం చేసింది. తెలంగాణలో అత్యంత శాస్త్రీయంగా వివిధ రంగాల్లో వెనుకబాటుతనాన్ని నిర్ధారిస్తూ కులగణన జరిగిందని, మోడీ ప్రభుత్వం ఏ ప్రాతిపదికన కులగణన జరపాలని తెలియజేస్తుందో నిర్ణయిస్తుందో తెలియజేయాలని కోరింది. 50%కి మించి రిజర్వేషన్లు కల్పించేందుకు రాజ్యాంగ సవరణ చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేసింది. ప్రైవేటు సంస్థల్లోనూ సామాజికంగా, ఆర్థికంగా ఇక్కడ 50% రిజర్వేషన్ల పరిమితి అనేది తొలగించాలి. ఇంకా అంతకంటే ఎక్కువ కూడా వెనుకబడిన వాళ్లకు ఇక్కడ 50% లిమిట్ పరిమితిని తొలగించి ఈ విధంగా ఈ కేటాయించాలని రిజర్వేషన్లు అన్నట్టుగా ఈ కాంగ్రెస్ అధిష్టానం కోరుతుంది. అదేవిధంగా తెలంగాణలో ఏదైతే కులగణన చేపట్టిరో అదే ప్రాతిపదికన ఈ కేంద్ర ప్రభుత్వం కులగణన చేపట్టాలి, ఆ నమూనానే పాటించాలన్నట్టుగా ఇక్కడ రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏ ప్రాతిపదికన కులగణన చేపడతారనే విషయాన్ని తెలియజేయాలి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఏఐసిసి సమావేశంలో కాంగ్రెస్ అధిష్టానము ఈ వివిధ అంశాలపై చర్చించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి నిరసన ఉద్దేశించి దేశానికే రోల్ మోడల్గా నిలిచిన రాష్ట్రం తెలంగాణ ప్రతిష్టను దేశ స్థాయిలో చాటిన అందరికీ అభినందనలు ఎక్స్ వేదికగా రేవంత్. విధంగా ఎక్స్ వేదికగా తెలంగాణ ప్రతిష్టను దేశ స్థాయిలో చాటిన అందరికీ అభినందనలు అన్నట్టుగా దేశానికే రోల్ మోడల్గా నిలిచిన రాష్ట్రం అని ఈ విధంగా ఈ కులగణనకు ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూడొచ్చు. అమరావతికి ఆంధ్రప్రదేశ్కు అండగా నిలుస్తా, చంద్రబాబు రాకతో దుష్టగ్రహాలు తిరిగి తొలగిపోయాయి. స్వర్ణాంధ్ర సాధనకు అమరావతి శక్తి, IT, AI, విద్య, వైద్యానికి లీడింగ్ సిటీ, రికార్డు స్థాయిలో పూర్తికి కేంద్రం మద్దతు, భారీ ప్రాజెక్టుల పూర్తిలో బాబుకు సాటిలేరు. అమరావతి పూర్తయ్యాక ఏపీ జీడిపి ఎక్కడికి వెళ్తుందో ఊహించగలను. అంతరిక్షంతో పాటు రక్షణలోనూ ఏపీ పతాక. జూన్ 21న విశాఖలో యోగా చేస్తా. ఇప్పుడు భారతదేశ శక్తి ఆయుధాల్లో మాత్రమే లేదు, మన ఐక్యతలో కూడా ఉంది. అమరావతి పునర్ప్రారంభ సభలో ప్రధాని పలు ప్రాజెక్టులకు శ్రీకారం ప్రారంభం. తాను సీఎంగా ఉండగా టెక్నాలజీ గురించి బాబును చూసి నేర్చుకున్నానని వ్యాఖ్య. విధంగా ఇక్కడ అమరావతి పునర్నిర్మాణ సభలో ఈ విధంగా మన సభకు ముఖ్య అతిథిగా ఇక్కడ ప్రధాని నరేంద్ర మోడీ హాజరై ఈ విధంగా ఇక్కడ అమరావతి అభివృద్ధి గురించి, ఏపీ అభివృద్ధి గురించి మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ రాజధాని నిర్మించడంలో ఇక్కడ చంద్రబాబును మించిన నాయకుడు లేడన్నట్టుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ఏదైతే ఏపీ అభివృద్ధి చెందిన తర్వాత ఈ విధంగా ఇక్కడ ఈ రికార్డు స్థాయిలో ఉంటుంది ఏపీ అభివృద్ధి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఊహించనంతగా ఈ విధంగా అభివృద్ధి అనేది కనబడబోతుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా అమరావతి గురించి, ఈ విధంగా అమరావతి అభివృద్ధి సంబంధించి ఈ విధంగా అభివృద్ధి వివిధ రకాల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేసినట్టుగా చూడవచ్చు ప్రధాని మోడీ. ఈ విధంగా తర్వాత సభలో హాజరై ఈ విధంగా బహిరంగ సభలో మాట్లాడగా చూడవచ్చు ప్రధాని మోడీ. ఈ విధంగా ఇక్కడ అమరావతి అభివృద్ధికి అన్ని రకాలుగా సహకరిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా అమరావతి అభివృద్ధి ప్రారంభం నుంచి పూర్తి అయ్యే వరకు కూడా పూర్తి సహకారాలు అందిస్తాం కేంద్ర ప్రభుత్వం నుంచి అన్నట్టుగా చెప్పుకొచ్చారు ప్రధాని మోడీ. అవకాశాల రాజధాని, ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళక్కర్లేదు, మోడీ సహకారం, చంద్రబాబు అనుభవంతో ప్రపంచ స్థాయి నగరంగా అమరావతి తథ్యం, ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలుస్తుంది పవన్. ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్ళక్కర్లేదు, ఈ విధంగా మోడీ సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో, చంద్రబాబు సహకారంతో, ఈ విధంగా అనుభవంతో ఈ అమరావతి అన్ని విధాలుగా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఇంకా వివిధ రంగాలుగా అభివృద్ధి చెందబోతుంది అమరావతి అన్నట్టుగా ప్రధాని మోడీ చెప్పుకొచ్చినట్టుగా చూడొచ్చు. పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు. ఈ విధంగా మోడీ సహకారం, చంద్రబాబు అనుభవంతో ఈ విధంగా అమరావతి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందబోతుంది, అన్ని అవకాశాలు వచ్చే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్. ఏపీలో పలు అభివృద్ధి పనులకు ప్రధాని మోడీ శంకుస్థాపన. చిత్రంలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు సరైన దారిలో వెళ్తుంది, సరైన వేగం అందుకుంది. రాష్ట్ర అభివృద్ధి ప్రస్థానంలో మీతో భుజం కలిపి నడుస్తాను అని ప్రధాని మోడీ ఏపీ ప్రజలకు హామీ ఇచ్చారు. అమరావతి పనుల పునరుద్ధరణతో పాటు రాష్ట్రంలోని పలు రైల్వే, రహదారులు, రక్షణ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టారు. ఇప్పటికే పూర్తయిన ప్రాజెక్టులను జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా అమరావతిలో వెలగపూడి సచివాలయ సమీపంలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో మోడీ ప్రసంగించారు. అమరావతి పోలవరం పూర్తికి సంపూర్ణంగా సహకరిస్తామన్నారు. అమరావతిని ఒక శక్తిగా అభివర్ణించారు. అమరావతి స్వర్ణాంధ్ర విజన్కు శక్తినిస్తుంది. స్వర్ణాంధ్ర వికసిత భారత్ లక్ష్యాన్ని బలపరుస్తుంది. అమరావతి కేవలం ఒక నగరం కాదు, అమరావతి ఒక శక్తి. ఆంధ్రప్రదేశ్ను ఆధునిక ప్రదేశ్గా, అధునాతన ప్రదేశ్గా మార్చే శక్తి అని ఉద్ఘాటించారు. చంద్రబాబు 3 ఏళ్లలో అమరావతిని నిర్మిస్తామని లక్ష్యంగా పెట్టుకున్నారని, ఆ తర్వాత రాష్ట్ర ఈ విధంగా ఇక్కడ అమరావతి ఏపీ రాజధాని అమరావతిగా అభివృద్ధి పునర్నిర్మాణ సభకు ఇచ్చేసి ఈ విధంగా ప్రధాని మోడీ పలు అంశాలపై మాట్లాడగా చూడవచ్చు. ఈ విధంగా ఇప్పటికే పూర్తయిన ప్రాజెక్టులకు గాను ప్రారంభం చేసి, అదేవిధంగా ఇంకా పలు అభివృద్ధి ప్రాజెక్టులకు రహదారులు, ఈ విధంగా ఇంకా హాస్పిటల్లో వివిధ రంగాల పలు అభివృద్ధి ప్రాజెక్టులకు గాను శంకుస్థాపనలు కూడా చేసినట్టుగా చూడవచ్చు. తర్వాత భారీ బహిరంగ సభలో పాల్గొని ఈ విధంగా అమరావతి అభివృద్ధికి గురించి ముఖ్యంగా మాట్లాడి చూడవచ్చు. ఈ విధంగా చంద్రబాబు అనుభవంతో ఈ విధంగా ఊహించని రీతిలో స్థాయిలో అమరావతి అభివృద్ధి చెందబోతుంది. ఈ విధంగా ఇప్పుడు సరైన దారిలో, సరైన గాడిలో ఉంది అమరావతి అభివృద్ధి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా అమరావతి ఈ విధంగా ఎవరు ఊహించనంతగా అభివృద్ధి చెందబోతుంది అన్నట్టుగా మాట్లాడుకొచ్చారు ప్రధాని మోడీ.
ఆత్మగౌరవ ప్రతీక అమరావతి. ఇది కేవలం రాజధాని నగరమే కాదు, 5 కోట్ల మంది ప్రజల సెంటిమెంట్. 49,000 కోట్ల పనులతో పునరుజ్జీవం. 3 ఏళ్లలో రాజధాని పనులు పూర్తి. మోడీ చేతుల మీదుగానే ప్రారంభిస్తాం. క్యాంటమ్ వాలీగా అమరావతి చంద్రబాబు. విధంగా చంద్రబాబు మాట్లాడారు. ఈ విధంగా 3 ఏళ్లలో ఈ అమరావతి అభివృద్ధి అనేది పూర్తి చేయబోతున్నాం. ఈ విధంగా మళ్ళీ ఈ అమరావతి అభివృద్ధి పూర్తయిన తర్వాత ప్రధాని మోడీ చేతుల మీదుగానే ప్రారంభించబోతున్నాం అన్నట్టుగా, ప్రారంభిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. 49,000 కోట్లతో పనులతో పునరుజ్జీవం, 5 కోట్ల మంది ప్రజల సెంటిమెంట్ ఇది అమరావతి అనేది. ఇది కేవలం రాజధాని నగరమే కాదు, 49,000 ఈ 5 కోట్ల మంది ప్రజల సెంటిమెంట్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. 49,000 కోట్లతోటి ఈ విధంగా అమరావతిని ఇంకా అభివృద్ధి చేయబోతున్నాం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ప్రధాని మోడీతోటే ప్రారంభిస్తాం అన్ని పనులు అభివృద్ధి చెందిన పూర్తయిన తర్వాత అన్నట్టుగా చెప్పుకోవచ్చు చంద్రబాబు నాయుడు. వేదికపై నాతో తరూర్, ఇక చాలామందికి నిద్రలేని రాత్రులే. ఇండియా కూటమిపై కేరళలో మోడీ విసిర్లు. వేదికపై నాతో తరూర్, ఇక చాలామందికి నిద్రలేని రాత్రులే. ఇండియా కూటమిపై కేరళలో మోడీ విసురులు. ఈ విధంగా ఇండియా కూటమి కాంగ్రెస్పై ఈ విధంగా మోడీ విమర్శించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కాంగ్రెస్ వాళ్లకు నిద్రలేని రాత్రులే అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక చాలామందికి నిద్రలేని రాత్రులే. ఇండియా కూటమిపై కేరళలో మోడీ విసురులు. పెద్దపల్లి ఎయిర్పోర్టు బసంత్ నగర్లో కాదు, అంతర్గాంలో 591 ఎకరాల గుర్తింపు కేంద్రానికి నివేదిక. ఆ భూములను పరిశీలించిన కేంద్ర బృందం. పెద్దపల్లి జిల్లాలోని బసంత్ నగర్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన విమానాశ్రయం వేరే ప్రాంతానికి మారింది. బసంత్ నగర్లో విమానాశ్రయం ఏర్పాటుకు వాతావరణం సహా పరిస్థితులు అనువుగా లేకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం వేరే ప్రాంతంలో భూములను గుర్తించాలని అధికారులను ఆదేశించింది. ఈ నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా పరిధిలోని అంతర్గాం మండలంలో దాదాపు 591 ఎకరాలను జిల్లా అధికారులు గుర్తించారు. ఆ భూములకు సంబంధించిన రెవెన్యూ మ్యాపులు 10 ఏళ్ల ఏదైతే పెద్దపల్లి ఎయిర్పోర్టులో బసంత్ నగర్లో ఎయిర్పోర్టు నిర్మించాలని అనుకున్నారో అక్కడ సరైన భూమి అనుకూలంగా లేక వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలించకపోవడంతో ఈ విధంగా దాన్ని అంతర్గాం జిల్లాకు గ్రామంకి మార్చినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అంతర్గాం మండలంలో దాదాపు 591 ఎకరాలను జిల్లా అధికారులు గుర్తించారు. ఆ భూములకు సంబంధించిన రెవెన్యూ మ్యాపులు 10 ఏళ్ళ ఈ విధంగా ఇక్కడ అంతర్గాం మండలాల్లో ఈ విధంగా అక్కడికి బసంత్ నగర్ నుంచి అంతర్గాం మండలం పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసే దిశగా ఇక్కడ అధికారులు చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడవచ్చు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి. గొర్రెల స్కామ్ కేసు నిందితుడు మొయినుద్దీన్ ఇంట్లో ఏసీబీ సోదాలు, కీలక బ్యాంకు లావాదేవీల గుర్తింపు. ఇది 700 కోట్ల కుంభకోణమని గతంలోనే తేల్చిన అధికారులు. ఈ విధంగా ఈ గొర్రెల స్కామ్ కేసు నిందితుడు మొయినుద్దీన్ అతని ఇంట్లో ఇక్కడ అతన్ని అరెస్ట్ చేసి ఈ విధంగా అతని ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ గొర్రెల స్కామ్లో 700 కోట్లకు సంబంధించి ప్రధాన నిందితుడిగా ఇక్కడ మొయినుద్దీన్ ఉన్నట్టుగా చూడొచ్చు. ఇతన్ని పరారులో ఉన్న కేసు నమోదైన కాడ నుంచి పరారులో ఉన్నాడు. ఇప్పుడు తిరిగి ఇండియాకు వచ్చిన సందర్భంగా అతన్ని అరెస్ట్ చేసి ఏసీబీ సోదాలు నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా గొర్రెల స్కామ్కు సంబంధించిన వ్యక్తి ఇంట్లో. కంచగచ్చిబౌలి భూములపై కొత్త సీఎస్ సమీక్ష, వివాదానికి సంబంధించి వివిధ అంశాలపై చర్చ. కంచగచ్చిబౌలి భూములపై కొత్త సీఎస్ సమీక్ష, వివాదానికి సంబంధించి వివిధ అంశాలపై చర్చ. ఈ విధంగా కంచగచ్చిబౌలి భూములపై కొత్త సీఎస్ ఏది రామకృష్ణారావు నియమితులైన సందర్భంగా ఈ విధంగా కంచగచ్చిబౌలి భూములపై మొదటగా ఆయన సమీక్ష నిర్వహించబోతున్నారు. ఈ వివాదానికి సంబంధించి కారణాలు ఏంటి అనే దానిపై ఆయన పరిశీలన చేస్తున్నట్టుగా చూడొచ్చు. కాళేశ్వరం బ్యారేజీలపై దిద్దుబాటు, ఎన్డీఎస్ఏ నివేదిక అధ్యయనానికి కమిటీ, సత్వర సిఫార్సులకు ప్రభుత్వం ఆదేశం. ఈ విధంగా కాళేశ్వరం బ్యారేజీలపై దిద్దుబాటు, ఎన్డీఎస్ఏ నివేదిక అధ్యయనానికి కమిటీ, సత్వర సిఫారసులకు ప్రభుత్వం ఆదేశం. ఏదైతే ఎన్డీఎస్ఏ నివేదిక ఇచ్చిందో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి రిపోర్టును, ఆ రిపోర్టును ప్రభుత్వం పరిశీలించి దానిపై ఒక నిర్ణయానికి రాబోతున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ సత్వర సిఫారసులకు ప్రభుత్వం ఆదేశం అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ 10 రోజులు 10 లక్షలు సైబర్ దాడులు, పహల్గాం ఘటన తర్వాత రెచ్చిపోయిన పాక్ హ్యాకర్లు, భారత రక్షణ, టెలికాం, రవాణా, విద్యా రంగాల వెబ్ సర్వర్లలోకి చొరబడే యత్నాలు, పాకిస్తాన్తో పాటు బంగ్లాదేశ్, మొరాకో, మధ్య ప్రాచ్య దేశాల్లో తిష్టవేసి దాడులు, పాక్ ప్రధాని షెహబాజ్ యూట్యూబ్ ఛానల్పై భారత్లో నిషేధం, ఆర్థిక దిగ్బంధంలో పాకిస్తాన్, కేంద్రం వ్యూహరచన FATF grey లిస్టులో పాక్ను తిరిగి చేర్చేలా యత్నాలు, ఫలిస్తే ఆ దేశానికి విదేశీ పెట్టుబడులు కరువు, IMF ఆర్థిక ప్యాకేజీని అడ్డుకునే చర్యలు. విధంగా ఏదైతే పహల్గాం దాడి తర్వాత ఉగ్ర దాడులు ఏదైతే జరిగినాయో కాశ్మీర్లో, దాని తర్వాత ఈ పాకిస్తాన్కి సంబంధించిన సైబర్ నేరగాళ్ళు ఇంకా భారత్పై అధిక మొత్తంలో ఇక్కడ సైబర్ నేరగాళ్ళు అన్ని రంగాల్లో సమాచార సేకరణ, అదేవిధంగా ఆర్థికంగా దెబ్బతీసే కుట్ర చేపడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పాక్కు సంబంధించిన సైబర్ నేరగాళ్ళు అన్నట్టుగా చూడొచ్చు ఇక్కడ వార్త. అదేవిధంగా బంగ్లాదేశ్, ఈ విధంగా ప్రాచ్య దేశాలకు సంబంధించిన దేశాలలో ఈ విధంగా అక్కడ తిష్టవేసి పాకిస్తాన్కి సంబంధించిన సైబర్ నేరగాళ్ళు ఈ విధంగా భారత్కి సంబంధించిన సమాచారానికి సంబంధించి అదేవిధంగా ఆర్థికంగా దెబ్బతీసే కుట్ర చేస్తున్నట్టుగా చూడొచ్చు సైబర్ నేరగాళ్ళు. పహల్గాం ఘటన తర్వాత పాకిస్తాన్ హ్యాకర్లు భారత్పై సైబర్ దాడులు ముమ్మరం చేశారు. గత 10 రోజుల్లోనే ఏకంగా 10 లక్షల సైబర్ దాడులకు పాల్పడ్డారు. మహారాష్ట్ర సైబర్ విభాగం తమ నివేదికలో ఈ వివరాలను వెల్లడించింది. భారత్లోని వెబ్ సర్వర్లపై ముఖ్యంగా రక్షణ, టెలికాం, రవాణా, విద్య వంటి కీలక రంగాలకు చెందిన పోర్టళ్లపై పాక్ హ్యాకర్లు దాడులకు దిగినట్లు తెలిపింది. సున్నితమైన సమాచారాన్ని తొలగించడం, నిఘా పెట్టడంతో పాటు జాతీయ భద్రతను దెబ్బతీసేందుకు పాక్ హ్యాకర్లు ప్రయత్నిస్తున్నట్టు వెల్లడించింది. పాకిస్తాన్తో పాటు బంగ్లాదేశ్, మొరాకో, మధ్యప్రాచ్య దేశాల్లో అడ్డా వేసి సైబర్ దాడులకు తెగబడుతున్నట్టు పేర్కొంది. కేంద్ర నిఘా సంస్థలు ఈ వ్యవహారంపై దృష్టి పెట్టాయని, సైబర్ భద్రతను కట్టుదిట్టం చేసే చర్యలు చేపట్టాయని తెలిపింది. మరోవైపు cyber group hoax 1337 national cyber crew పేరిట ఈ విధంగా సైబర్ నేరగాళ్ళు ఈ ఏదైతే కాశ్మీర్లో ఉగ్రదాడులు జరిగిన తర్వాత కానించి ఈ విధంగా పాకిస్తాన్కి సంబంధించిన సైబర్ నేరగాళ్ళు భారత్పై ఇంకా ఎక్కువ మొత్తంలో ఇక్కడ దాడి చేస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఈ గత 10 రోజుల్లోనే 10 లక్షల సైబర్ దాడులకు పాల్పడ్డారు. మహారాష్ట్ర సైబర్ విభాగం తమ నివేదికలో ఈ వివరాలను వెల్లడించింది అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా పాకిస్తాన్కి సంబంధించి సైబర్ నేరగాళ్ళు బంగ్లాదేశ్, ఈ విధంగా ప్రాచ్య దేశాలకు ప్రాచ్య దేశాలలో మధ్య ప్రాచ్య దేశాల్లో తిష్ట వేసి ఈ విధంగా ఇక్కడ పాకిస్తాన్కి సంబంధించిన సైబర్ నేరగాళ్ళు ఈ భారత్పై విరుచుకుపడుతున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వారికి ఈ సైబర్ దాడులను తెగబడుతున్నట్టు పేర్కొంది. కేంద్ర నిఘా సంస్థలు ఈ వ్యవహారంపై దృష్టి పెట్టాయని, సైబర్ భద్రతను కట్టుదిట్టం చేసే చర్యలు చేపట్టాయని తెలిపింది. సైబర్ భద్రతను కట్టుదిట్టం చేసే చర్యలు కూడా చేపట్టారు మన వాళ్ళు అన్నట్టుగా చూడవచ్చు. మరోవైపు cyber group hoax 1337 national cyber crew పేరిట కూడా ఈ విధంగా సైబర్ నేరాలకు పాల్పడుతున్నారు అన్నట్టుగా చూడవచ్చు. అమెరికా డబుల్ గేమ్, భారత్కు మద్దతని ఓవైపు ప్రకటన, కానీ నేతల వ్యాఖ్యలు తటస్థం. భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలని అగ్రనేతల కబుర్లు. మా ఉగ్రవాద చరిత్రలో రహస్యాలు లేవు. తొలుత పశ్చిమ దేశాలతో పనిచేశాం, ఇప్పుడిప్పుడే మార్పులు. బిలావల్. రోడ్డుపై ఫైటర్ జెట్లు, గంగా ఎక్స్ప్రెస్ వైపే వాయుసేన విన్యాసాలు. రోడ్డుపై ఫైటర్ జెట్లు, గంగా ఎక్స్ప్రెస్ వైపే వాయుసేన విన్యాసాలు. ఈ విధంగా ఈ అమెరికా రెండు నాలుకల ధోరణిలాగా వ్యవహరిస్తుంది. ఈ విధంగా పాకిస్తాన్ తోటి ఈ విధంగా యుద్ధం చేయాలనే ఉద్దేశంతో భారత్ సైన్యం భారత్ ఉన్న సందర్భంగా ఈ విధంగా ఒకవైపు పాకిస్తాన్పై కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అంటూ ఈ విధంగా మరోవైపు ఈ విధంగా భారత్ పాకిస్తాన్ సంయమనం పాటించాలన్నట్టుగా యుద్ధంకి సంబంధించి మరోవైపు నాయకులు అమెరికాకు చెందిన నాయకులు మాట్లాడుకుంటున్నట్టుగా వార్త వచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దీనికి సంబంధించి ఇక్కడ పూర్తి మద్దతు ఇస్తూనే ఈ విధంగా మాట్లాడడం అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. మా ఉగ్రవాద చరిత్రలో రహస్యాలు లేవు. తొలుత పశ్చిమ దేశాలతో పనిచేశాం, ఇప్పుడిప్పుడే మార్పులు బిలావల్ అన్నట్టుగా బిలావల్ అనే నాయకుడు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా అయినా కూడా ఇంకా విన్యాసాలు యుద్ధానికి సిద్ధం అవుతున్నాం అన్నట్టుగా ఇరు దేశాలు ఇంకా విన్యాసాలు చేస్తున్నాయి. రోడ్డుపై ఫైటర్ జెట్లు, గంగా ఎక్స్ప్రెస్ వైపే వాయుసేన విన్యాసాలని ఇక్కడ విన్యాసాలు చేస్తున్నట్టు యుద్ధానికి సంకేతాలు ఇంకా చూపిస్తున్నాయి అన్నట్టుగా చూడవచ్చు ఇరు దేశాలు. వడగాళ్లపై కార్యాచరణను విడుదల చేస్తున్న మంత్రి పొంగులేటి అధికారులు. వడదెబ్బ మృతులకు 4 లక్షల పరిహారం. రాష్ట్రంలో వడగాలుల ప్రభావిత మండలాలు 588. రద్దీ ప్రాంతాల్లో చలివేంద్రాల ఏర్పాటు, తాగునీరు మజ్జిగ అందించాలి. సిఎస్ఆర్ నిధులు వినియోగించుకోవాలి. అధికారులకు మంత్రి పొంగులేటి ఆదేశం. వడగాలులపై ప్రణాళిక విడుదల. చేతికొచ్చిన పంటలను ముంచిన వాన. పలు జిల్లాల్లో వరి, మిర్చి, మామిడికి నష్టం. భూపాలపల్లి కాటారంలో 4 సెంటీమీటర్ల వాన. ఇప్పటిదాకా 25,000 ఎకరాల్లో పంట నష్టం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఆదిలాబాద్ బేలాలో 44.7 డిగ్రీల ఎండ.
విధంగా పొంగులేటి శ్రీనివాసరావు మాట్లాడుతున్నారు. ఈ విధంగా వడదెబ్బ మృతులకు 4 లక్షల పరిహారం అందిస్తామన్నట్టుగా సమావేశంలో పాల్గొని ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. ఈ విధంగా ఈ ఎండల కారణంగా వడదెబ్బ కారణంగా అనేక ప్రాంతాల్లో చనిపోతున్నారు అన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి పరిహారం చెల్లిస్తామన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా సిఎస్ఆర్ నిధులు వినియోగించుకోవాలి, త్రాగునీరు మజ్జిగ అందించాలి, రద్దీ ప్రాంతాల్లో చలివేంద్రాల ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా చేతికొచ్చిన పంటలను ముంచిన వాన. ఈ విధంగా ఇక్కడ ఈ పలు జిల్లాల్లో మిర్చి, వరి, మామిడికి నష్టం. ఈ అకాల వర్షాల కారణంగా ఈ విధంగా ఈ పంటలు మునిగిపోవడం వల్ల ఈ విధంగా రైతులు పంట నష్టం బారిన పడినట్టుగా చూడవచ్చు. వారికి కూడా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుంది అన్నట్టుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేసినట్టుగా చూడవచ్చు. రాష్ట్రంలో ఎండలు, వడగాలుల నుంచి ప్రజల్ని రక్షించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. వడదెబ్బతో మృతి చెందిన వారి కుటుంబాలకు అందించే పరిహారం గతంలో 50,000 ఉండగా ప్రస్తుతం దాన్ని 4 లక్షలకు పెంచినట్టు తెలిపారు. ఈ ఏడాది జూన్ వరకు అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయన్న భారత వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో విధంగా ఇక్కడ ఏదైతే ఈ వడదెబ్బ కారణంగా మృతి చెందిన వాళ్లకు మృతుల కుటుంబాలకు 50,000 నష్టపరిహారం ఉండే ఇప్పుడు దాన్ని 50,000 నుంచి 4 లక్షలకు పెంచుతూ ఈ విధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరాలను వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అన్ని రకాలుగా ఆదుకుంటామన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భూభారతితో సమస్యలు తీరేనా విధి విధానాలపై వివరంగా చెప్పేవారే వేరి. అవగాహన సదస్సులో భూ సమస్యలపై అనేక సందేహాలు వెలిబుచ్చిన రైతులు నివృత్తి చేయలేకపోతున్న తహసీల్దారులు. ఆ సందేహాలకు భూ నిపుణుడు సునీల్ సమాధానాలు ఆంధ్రజ్యోతితో సంభాషణ. విధంగా ఆ సందేహాలకు భూ నిపుణుడు సునీల్ సమాధానాలు ఆంధ్రజ్యోతితో సంభాషణ. ఈ విధంగా ధరణి పేరుతో అనేక సమస్యలు ఎదుర్కొన్నారు ప్రజలు అన్న దాంతో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా కొత్త విధానాన్ని, రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇక ధరణి ప్లేస్లో భూభారతితోటి ఈ విధంగా ఎలాంటి సమస్యలు కూడా తలెత్తకుండా అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి అన్నట్టుగా పలుసార్లు వ్యక్తపరిచింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా ఎంత మేరకు భూభారతిని ద్వారా ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి, ఈ పరిష్కారం చేసేవారు అసలు సందేహాలు ఈ విధంగా తెలియజేసేవారు ఉన్నారా అన్నట్టుగా ఇక్కడ దీనికి సంబంధించి ఈ భూ నిపుణుడు సునీల్ ఆ సందేహాలకు సమాధానాలు ఆంధ్రజ్యోతితో సంభాషణ తెలియజేసినట్టుగా చూడొచ్చు. భూములకు సర్వే మ్యాప్ తప్పనిసరి చేస్తారా? ధరణి రికార్డే భూభారతిలో ఉంది కదా, ఇది కొత్త రికార్డు ఎలా అవుతుంది? ధరణి కింద ఇచ్చిన పాస్ పుస్తకాలు చెల్లుబాటు అవుతాయా? పాస్ పుస్తకాలు ఇతర సమస్యలపై గతంలో పెట్టిన దరఖాస్తులు చెల్లుతాయా? రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిన నేపథ్యంలో రైతులకున్న కొన్ని సందేహాలు ఇవి. భూభారతి చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహించగా రైతుల నుంచి వచ్చిన ఉమ్మడి సందేహాలు ఇలాంటివి 10 ఉన్నాయి. వాటిపై కొత్త చట్టంలో నిబంధనలు ఏం చెబుతున్నాయి, ఎంతవరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది అనే దానిపై తహసీల్దార్ స్థాయిలో స్పష్టత ఇవ్వడం లేదని రైతులు వాపోతున్నారు. మరికొంతమంది తమ సమస్యలకు పరిష్కారం ఉందా లేదా అనేది తెలుసుకునేందుకు నేరుగా కార్యాలయాలకు వెళ్తుంటే అసలు చట్టం అమల్లో లేదు, 4 మండలాల్లోనే ఉంది, అమల్లోకి వచ్చాక రండి అంటూ అధికారులు. ఈ విధంగా ఇక్కడ ఈ భూభారతి పేరిట ఈ విధంగా మనం ఏదైతే ధరణి పేరు మీద ఈ విధంగా పాస్ పుస్తకాలు తీసుకున్నారో ఇప్పుడు ఆ పాస్ పుస్తకాలు పనిచేస్తాయా, లేదంటే ఇక పాస్ పుస్తకాలు రాని వారు అప్లికేషన్ చేసుకున్నారు, ఈ విధంగా కొత్త పాస్ పుస్తకాలు వచ్చే అవకాశం ఉందా, ఈ విధంగా పాత పాస్ పుస్తకాలు చెల్లుబాటు అవుతాయా అన్నట్టుగా వివిధ సమస్యలకు గాను, సందేహాలకు గాను మండల ఆఫీస్కు, విఆర్ఓ ఆఫీసుల, ఎంఆర్ఓ, మండల రెవెన్యూ ఆఫీసులకు ఈ విధంగా ఈ ప్రజలు వెళ్తున్నారు. కానీ అక్కడ ఇంకా భూభారతి చట్టం అమల్లోకి రాలేదు, 4 మండలాల్లోనే అమల్లో ఉంది అన్నట్టుగా ఇక్కడ తిరిగి పంపుతున్నట్టుగా చూడవచ్చు. ఆ విధంగా ఇక్కడ అనేక సందేహాలతోటి ఉన్నట్టుగా చూడవచ్చు ఈ భూభారతి చట్టంతో. డిఆర్ఆర్ దాన్ 75 రకం వరి ఎకరానికి 68 బస్తాలు. డిఆర్ఆర్ దాన్ 75 రకం వరి వంగడంతో రైతులకు అధిక దిగుబడి. ఈ రకానికి కంకికి 380 నుంచి 400 గింజలు, వచ్చే రెండేళ్లలో కంకికి 1000 గింజలు. పండే మరో రకము అందుబాటులోకి, అప్పుడు ఎకరాకి 144 బస్తాల దిగుబడి. పరిశోధనల్లో ఐఐఆర్ఆర్ శాస్త్రవేత్తలు. విధంగా డిఆర్ఆర్ దాన్ 75 రకం వరి ఎకరానికి 68 బస్తాలు అధిక దిగుబడి వస్తుంది ఈ వరి విత్తన ఈ సీడ్స్ అన్నట్టుగా చూపించారు. ఇక్కడ ఈ రకానికి కంకికి 380 నుంచి 400 గింజలు, వచ్చే రెండేళ్లలో కంకికి 1000 గింజలు, మరో రెండు పండే మరో రకము అందుబాటులోకి, అప్పుడు ఎకరాకి 144 బస్తాల దిగుబడి. పరిశోధనల్లో ఐఐఆర్ఆర్ శాస్త్రవేత్తలు తెలియజేశారు. పరిశోధనల్లో ఆ విధంగా అధిక దిగుబడి తీసే విత్తనాలు తీసుకొస్తున్నాం, రానున్న కాలంలో అది మరింత అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంది ఈ సీడ్ వల్ల అన్నట్టుగా శాస్త్రవేత్తలు తెలియజేశారు. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు వేరు చేస్తాం. గ్రూప్ 1 వేల మందికి సంబంధించిన అంశం ఏళ్లుగా వేచి ఉన్నారు, తొందరపాటు వద్దు, సమగ్రంగా విచారించి నిర్ణయం హైకోర్టు. రీకౌంటింగ్లో ఓ అభ్యర్థికి 60 మార్కులు తగ్గాయి, ఆ అభ్యర్థిని ప్రతివాదిగా చేర్చాం పిటిషనర్లు. ఇది నకిలీ మెమో. మరో పిటిషన్లో ఇలా చేసి కొందరు దొరికిపోయారు టీజీపీఎస్సీ. ఆ అభ్యర్థి జవాబు పత్రాలు సమర్పించాలన్న కోర్టు, నియామక పత్రాలు ఇవ్వద్దన్న మధ్యంతర ఉత్తర్వులు కొనసాగింపు జూన్ 11కు వాయిదా. ఏదైతే ఇక్కడ అక్టోబర్లో 2024 అక్టోబర్లో ఇక్కడ గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించారు. ఈ విధంగా ఈ ఫలితాలు దానికి ఆ ఫలితాలు మార్చి నెలలో విడుదల చేసిన సందర్భంగా ఈ విధంగా ఈ టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షలో అవకతవకలు జరిగినాయి. అదేవిధంగా ఏదైతే పరీక్ష మూల్యాంకన దాన్ని వాల్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా ఈ విధంగా ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్కి సంబంధించిన వ్యక్తులుగా భావిస్తూ వ్యక్తుల సంబంధించిన వ్యక్తులే ఉపాధ్యాయులు, వాళ్ళకు సంబంధించిన ఉపాధ్యాయులే ఈ విధంగా కౌంటింగ్ పేపర్ వాల్యుయేషన్లో పాల్గొన్నారు అన్నట్టుగా ఇక్కడ పిటిషనర్లు ఈ విధంగా తమకు అన్యాయం జరిగిందంటే ఈ విధంగా హైకోర్టులో పిటిషన్ వేసినట్టుగా చూసుకోవచ్చు. దానికి గాను ఈ విధంగా ఇక్కడ టీజీపీఎస్సీకి ఈ విధంగా పిటిషనర్లకు మధ్య హైకోర్టులో వాదనలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఈ ఏదైతే రీకౌంటింగ్లో 60 మార్కులు తక్కువ వచ్చినాయని పిటిషనర్లు ఆ వ్యక్తిని కూడా చేర్చారు. కానీ ఆ వ్యక్తి పిటిషనర్ లిస్టులో కూడా లేదు. అయినా వీళ్ళు అది నకిలీ మేమో వీళ్ళు పిటిషనర్లు క్రియేట్ చేసి ఇది చెప్తున్నారు అన్నట్టుగా ఈ టీజీపీఎస్సీ భావిస్తూ ఈ విధంగా పిటిషనర్లపై ఈ కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఈ విధంగా హైకోర్టు కోరినట్టుగా చూడవచ్చు. దీనికి సంబంధించి హైకోర్టు ఇద్దరి వాదనలు విన్న తర్వాత కూడా ఈ విధంగా హైకోర్టు జూన్ 11కు వాయిదా వేసినట్టుగా చూసుకోవచ్చు. అప్పటి వరకు ఈ విధంగా నియామక పత్రాలు ఎలాంటి నియామక పత్రాలు చేపట్టొద్దు అన్నట్టుగా ఇక్కడ ఏదైతే నిబంధన ఉందో అదే నిబంధన జూన్ 11 వరకు కూడా వర్తిస్తుంది అన్నట్టుగా హైకోర్టు తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా గ్రూప్ 1 ఫలితాలను ఉద్దేశించి గ్రూప్ 1 అంశం వేల మంది జీవితాలతో ముడిపడినది. అందువల్ల అందరి వాదనలు సమగ్రంగా విని నిర్ణయం తీసుకుంటామని హైకోర్టు స్పష్టం చేసింది. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు వేరు చేస్తామని వ్యాఖ్యానించింది. ఆలస్యం అవుతుందంటూ ఉద్యోగాలకు ఎంపికైన వారికి ఎంత బాధ ఉందో ఎంపిక కాలేకపోయిన వారికి అదే స్థాయి బాధ ఉంటుందని పేర్కొంది. ఇంత కీలక అంశంలో వేగంగా విచారణ చేపట్టి తీర్పు ఇవ్వాలనడం సరికాదని పేర్కొంది. విచారణను జూన్ 11కు వాయిదా వేస్తున్నట్లు హైకోర్టు నిర్ణయం వెల్లడించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఏదైతే గ్రూప్ 1 ఫలితాల్లో విజయం సాధించి పాస్ అయ్యే విధంగా గ్రూప్ 1 సెలెక్ట్ అయిన వాళ్ళకు ఎంత ఉద్యోగం ఇంకా చేపట్టకపోవడం ఆలస్యం అవుతుండగా ఎంత బాధ ఉందో, అదేవిధంగా గ్రూప్ 1లో ఫలితాల్లో ఇక రిజల్ట్ రాని ఫలితాలు పొందని వారు కూడా ఈ ఉద్యోగం పొందలేకపోతే ఫెయిల్ అయ్యామనే బాధ కూడా అదే విధంగా ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ ఇంత కీలకమైన అంశాన్ని త్వరితగతిన నిర్ణయాన్ని వెల్లడించలేమన్నట్టుగా ఇక్కడ హైకోర్టు తెలియజేస్తూ ఈ విధంగా దానికి సంబంధించి ఇక్కడ ఇంకా జూన్ 11 వరకు వాయిదా వేస్తే ఈ విధంగా దీంట్లో ఇంకా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలన్నట్టుగా హైకోర్టు దీనికి సంబంధించి నిర్ణయాన్ని వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.